సర్పస్ ఉంది మనకు దానిలో నాలుగు రూపాయలు వేస్తున్నాం నాలుగు రూపాయలు వేస్తున్నాయి కెంపాలిటీ సరిపోతాయి కాబట్టి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కెంపాలిటీ రెండు వేల ఐదు వందల సర్కు వాటర్ బ్యాంక్ సర్పస్ ఉంది అది ఇప్పుడు ఈ ఏరియా చేయాలంటే మనకు ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి ಮೊತ್ತೈಟಿ ನೆಕ್ಸ್ಟ್ ನೈನ್ ನೈನ್ ಓಕೆ ನೈನ್ దేన్న మిగిలిన వర్క్ ఎంత ఉంది మళ్ళీ ఒక ఎయిట్ హెండ్ క్రోర్స్ అయితే మొత్తం ఒక త్రీ వైజాగ్ దాకా వస్తుంది అక్కడి నుంచి వైజాగ్ రాంట ఉంది ఈ నీళ్లు లిఫ్ట్ చేయాలంటే ఉత్తనకాపల్లి జిల్లాలో ఆ రిజర్వాయర్లు కలిని పెట్టాలంటే అప్పుడు ఏంటి ఉత్తరాంధ్ర వస్తుంది

செருவச்சுக்கூடாது எந்த ரோஜில் மெல்ல அதுக்கு பாத ரோஜா Речи слегка потаили, и что вальгеттус. Вот вот вальгеттус стоят. Просто колбаска. Дайте